ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాకి హెచ్చరిక, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఇవాళ జరిగిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి ప్రతీకార దాడులు, చొరబాట్లు జరగవచ్చన్న నిఘా వర్గాల హెచ్చరికలతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా తీరాన్ని అప్రమత్తం చేస్తున్నారు. అదేవిధంగా తీర ప్రాంతాల నుంచి తీవ్రవాదులు చొరబడే అవకాశం ఉండడంతో నేవీ, మెరైన్, అదేవిధంగా పోలీస్ స్టేషన్లు హై అలర్ట్ చేస్తోంది. దీంతో పాటు తీర గ్రామాలను హెచ్చరికలు జారీ చేస్తోంది. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత కృష్ణా జిల్లాలోని సముద్ర తీరంలో హై అలర్ట్ కొనసాగుతోంది. భారత పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో కేంద్రం తీర ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించింది. సముద్ర మార్గంలో ఉగ్రవాదులు జిల్లాల్లోకి రాకుండా బందోబస్తు చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో 110 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. దీని గుండా ఉగ్రవాదులు దేశంలోకి ప్రవేశించకుండా గస్తీ పెంచారు. మరోవైపు కృష్ణా జిల్లా పరిధిలో 3 మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వీటిలో పాలకాయతిప్ప, అదేవిధంగా కోడూరు మండలం, అదేవిధంగా గిలకదిండి, అదేవిధంగా ఊర్లగొంగుతిప్ప మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అయితే వీటి పరిధిలో 150 మంది సిబ్బంది ఉన్నారు. ప్రతి సముద్ర తీర గ్రామంలో మెరైన్ పోలీసులతో పాటు 2 డ్రోన్ కెమెరాలతో పహారా కాస్తున్నాయి.